హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel vibe with Nadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి రొటీన్ వ్లాగ్ అనమాట. సో ఫస్ట్ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే రెగ్యులర్గా డీటాక్స్ వాటర్ అంటే జీరా, ఇంకా ధనియాలు, తర్వాత సోంపు, తర్వాత వాము ఇవన్నీ వేసేసి డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా. ఈ మధ్య కొంచెం ఏం చేస్తున్నాను అంటే నైట్ మెంతులు నానబెట్టేసుకొని ఇంకా మార్నింగ్ కాస్త, అంటే ఇప్పుడు కొంచెం వర్షము తర్వాత ఇంకా చలిగా ఉంటుంది కదా, అంటే గాలి వేస్తుంది. సో మార్నింగ్ మార్నింగ్ అలానే తాగాలంటే తాగాలనిపించదు కాబట్టి కొంచెం బాయిల్ చేసేసుకొని ఇంకా అది ఫిల్టర్ చేసేసి తాగేస్తూ ఉన్నాను. ఒకవేళ తినే తినగలిగితే మాత్రం ఆ మెంతులు కూడా డై అంటే మనం మంచిగా నమిలి తినేస్తే మంచిదంట. బట్ నేను తినలేను, చాలా చేదుగా ఉంటాయి కాబట్టి ఓన్లీ వాటర్ మాత్రమే తాగేస్తున్నాను అనమాట. ఇంకా ఆ మెంతులు దోశ పిండి అట్లా ఉంటుంది కదా, వెంటనే దోశ పిండి అట్లా వేసేలాగా ఉంటే అందులో వేసేసుకున్నా సరిపోతుంది. లేదు అంటే మంచిగా గ్రైండ్ చేసేసుకొని face pack, hair hair pack అలా అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా వాటర్ ప్రిపేర్ చేసుకున్నాను. రెగ్యులర్గా సేమ్ వాటర్ తాగుతూ ఉన్నా కూడా మనకి బోరింగ్గా ఉంటుంది కదా, అప్పుడప్పుడు కొంచెం చేంజ్ చేసుకుంటే బెస్ట్ అన్నట్లు నేనైతే ఇట్లా మెంతుల వాటర్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. దానివల్ల ఏంటి అంటే మనకి లేడీస్కి కొంచెం ప్రాబ్లమ్స్, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అలా ఉన్నా క్లియర్ అయిపోతాయి. అలానే పీసీఓడి, పీసీఓఎస్ అలాంటి సమస్యలు ఉన్నా కూడా మంచిదని అయితే, అంటే ఎప్పుడే ఎప్పుడైనా నేను ఏదైనా ట్రై చేయాలి అంటే దానివల్ల యూజెస్ ఏంటి అని నెట్లో అయితే చూస్తాను అనమాట. సో దానివల్ల ఎక్కువ వరకు అయితే పీసీఓడి, పీసీఓఎస్ సమస్యలు ఉన్న వాళ్ళు లైక్ ఇలా మెంతులు నానబెట్టిన వాటర్ తాగితే మంచిదని అయితే చెప్తారనమాట. ఇంకా సర్లే నేను కొత్తగా ట్రై చేద్దాం అనుకున్నాను కదా అన్నట్లు నేను కూడా తాగుతూ ఉన్నాను. నార్మల్గా నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చు అనమాట. అంటే ఓన్లీ పీసీఓడి ఉన్న వాళ్ళు మాత్రమే కాకోకుండా నార్మల్గా ఉన్నా కూడా తాగొచ్చు. దానివల్ల వెయిట్ లాస్ కూడా అవుతుందంట. సో అందుకని చెప్పేసి ఇంకా నేను నైట్ నానబెట్టేసి మార్నింగ్ అయితే బాయిల్ చేసేసి తాగేసాను అనమాట. దాని తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఏం చేస్తున్నానంటే బేసిన్ కచీలా. ఎప్పుడు మనం రెగ్యులర్గా దోశలు, ఇడ్లీలు ఇవన్నీ చేసుకుంటూనే ఉంటాం కదా, కాస్త డిఫరెంట్గా అండ్ తొందరగా డైజెషన్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో అలా ఉండే బేసన్ కచీలా అంటే శనగపిండి అట్టు అనమాట, శనగపిండి దోశ బాగుంటుంది ఊతప్పం లాగా. అయితే నేను జాబ్కి వెళ్ళేటప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్లోకి తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట.
వెజ్ ఆమ్లెట్ వెజ్ ఆమ్లెట్ అని అయితే అనేవాళ్ళు. వెజ్ ఆమ్లెట్ ఏంటి అని ఒకసారి ట్రై చేస్తే శనగపిండితో ఇలా ఊతప్పం లాగా వేస్తారనమాట. ఇప్పుడు మనం ఎగ్ యూజ్ చేస్తాం కదా, ఎగ్ ప్లేస్లో శనగపిండి అంతే. ఇంకా మొత్తం ప్రాసెస్ అంతా మనం ఆమ్లెట్ ఎలా వేసుకుంటామో అలానే. ఏంటంటే ఆమ్లెట్లో చాలా వరకు ఓన్లీ ఆనియన్ పచ్చిమిర్చి వేస్తాం కదా, ఇక్కడ ఏంటి అంటే మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. సో నేను ఎలా చేస్తాను అనేది కూడా ఇందులో అయితే షేర్ చేస్తాను. అండ్ లంచ్ బాక్స్లోకి వచ్చేసి కోడిగుడ్డు టమాటో. అయితే ఆ రోజు లైక్ ఏంటంటే ముందు రోజు ఏం ప్లాన్ చేసుకోలేదు అనమాట. మార్నింగ్ మార్నింగ్ లేచిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు నాకైతే ఇంకా ఎగ్స్ కనిపించాయి. ఎగ్స్ ఉంటే చాలు ఏదో ఒక కర్రీ ఫాస్ట్గా అయితే అయిపోతూ ఉంటుంది కదా. సో అలా నేను కూడా ఇంకా ఎగ్ బాయిల్డ్ ఎగ్ అంటే రెగ్యులర్గా బుర్జీ అయితే చేస్తూ ఉంటాము. ఇంకా బుర్జీ ఎందుకులే అన్నట్లు బాయిల్డ్ ఎగ్తో ఎగ్ టమాటో అయితే చేద్దామని అయితే అనుకున్నాను. సో ఫస్ట్ శనగపిండి దోశకైతే ఒక పెద్ద గరిట ఉంటుంది కదా, దాంతో శనగపిండి తీసేసుకొని అందులో పసుపు కొంచెం అంటే రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి వాటర్ వేసేసి లమ్స్ లేకోకుండా మొత్తం కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను. దాని తర్వాత ఈ కోడిగుడ్డు టమాటోకి ఈ రోజు అయితే టమాటో ఉడికించి చేస్తున్నాను అనమాట. ఎగ్ ఉడకబెడుతున్నప్పుడే పక్కన నేను టమాటోస్ కూడా ఉడకబెట్టుకున్నాను. సో చల్లారిన తర్వాత మిక్సీ జార్లో టమాటోస్ కొంచెం పచ్చిమిర్చి వేసేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. దాని తర్వాత పోపు వేసేసుకోవడమే అనమాట. కడాయి పెట్టేసి నూనె వేసి అందులో ఆవాలు, జీలకర్ర, దాని తర్వాత ఆనియన్స్, మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు అయితే మనము మగ్గనిచ్చుకోవాలి. అయితే ఇంకా అక్కడ నేను ప్రొసీజర్ శనగపిండి అదంతా నానేంత లోపల నదీం అయితే ఇక్కడ బట్టలు ఆరేస్తూ ఉన్నారు. అయితే అక్కడ నేను ఎందుకు వెళ్ళాను అంటే ఒక సాక్స్ ఉంది, ఇంకొక సాక్స్ లేదు. మేబీ కింద పడిపోయిందో ఏమో అని అయితే అనుకున్నాం అనమాట. ఇంకా కింద పడిపోయినా దొరికే ఛాన్స్ అయితే ఉండదు. సో మొత్తం కింద బురద బురదగా ఉంటుంది. కిందికి వెళ్ళి చూసాం కానీ అక్కడైతే కనిపించలేదు. తర్వాత నేను మళ్ళీ ఇంకొక రౌండ్ బట్టలు వేస్తూ ఉన్నాను. అప్పుడు ఇంకొక పేరు అయితే కనిపించింది అనమాట. అంటే అప్పుడు అర్థం ఏంటంటే వాషింగ్ మిషన్లో పడింది. నార్మల్గా సాక్సెస్ ఏంటి అంటే నేను నార్మల్గానే వాష్ చేసేస్తాను అనమాట. అయితే ఇది చేత్తో వాష్ చేశాను, ఇంకొకటి ఎక్కడో ఉంది, మళ్ళీ చూసి వాష్ చేయొచ్చులే అన్నట్లయితే అనుకున్నాను. అది వాషింగ్ మిషన్లో మనం బట్టలు వేస్తాం కదా సైడ్కి, అక్కడ ఆ బట్టలలో ఉండే అనమాట. సో ఇంకా అది వాషింగ్ మిషన్లోనే వాష్ అయిపోయింది. సో అట్లా రెండు సాక్స్ అయితే దొరికాయి, అదే చూస్తూ ఉన్నాను. ఇంకా నదీం వచ్చేసి ఫస్ట్ వేసింటాం కదా ఆ రౌండ్ బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నారు. ఎందుకంటే వర్షం కంటిన్యూస్గా ఉంది. సో అందుకని బట్టలు వచ్చేసి లైక్ ఎప్పుడు కొంచెం ఎండగా ఉంటే అప్పుడు వెంట వెంటనే వాషింగ్ మిషన్ అయితే వేసేస్తూ ఉన్నాం అనమాట. ఆ రోజు మాత్రం కొంచెం బెడ్షీట్స్ అవన్నీ ఉండే, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఫస్ట్ మార్నింగ్ మార్నింగే మిషన్ అయితే వేసేసాను. ఆ బట్టలు అనేది ఆరేసారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా, శనగపిండిలో పసుపు, ఉప్పు, వాటర్ కలిపేసి లమ్స్ లేకోకుండా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నానని. ఇంకా ఇప్పుడు దీంట్లో మనము మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ ఏమైనా వేయొచ్చు. బట్ నా దగ్గర ఆ రోజు ఓన్లీ ఆనియన్ టమాటో మాత్రమే ఉంది కాబట్టి అవే వేసాను. ఇష్టమైతే కార్న్ వేయచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు. సో మన ఇష్టమైన వెజిటేబుల్స్ ఏవైనా యూజ్ చేయొచ్చు, క్యారెట్ ఇదంతా. నేనైతే సింపుల్గా ఆనియన్, తర్వాత టమాటో, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర. నాకు కొత్తిమీర ఇలాంటి ఆమ్లెట్స్ అలానే ఇలా ఊతప్పము వీటిలలో ఎక్కువగా వేసుకుంటే నచ్చుతుంది. అందుకని కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసేసి మొత్తం అయితే కలిపేస్తున్నాను. అయితే కొంచెం కారం కూడా వేసాను అనమాట. లైట్గా స్పైసీనెస్ ఉంటే బాగుంటుంది కదా. పచ్చిమిర్చి వేసానులేండి, కానీ కొంచెం కారం కూడా వేస్తే బాగుంటుంది అని చెప్పేసి వేసాను. అయితే ఇందులో చాలామంది గరం మసాలా ఇవంతా వేసుకుంటారు, కానీ నాకెందుకు ఇట్లా వెజ్లా వెజ్ చేస్తున్నాం కదా, దాంట్లో కొంచెం గరం మసాలా ఫ్లేవర్ అంత నచ్చదనమాట. అందుకని నేనైతే వెయ్యలేదు. ఇంక ఇక్కడ టమాటో మగ్గిన తర్వాత మన రెగ్యులర్ మసాలాలు ఉంటాయి కదా, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, సో అవన్నీ వేసేసాను. వేసేసి కొన్ని వాటర్ వేసి ఈ టమాటో ఆనియన్ అంతా మనకి మంచిగా మగ్గేంత వరకు అయితే మూత పెట్టేసి మగ్గించుకున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత బాయిల్ చేసేసుకొని పొట్టు తీసేసి దాన్ని కట్ చేసుకున్నాను. అంటే లైట్గా ఘాట్లు అయితే పెట్టుకున్నాను అనమాట ఎగ్స్కి. సో అట్లా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ ఈ ఏదైతే గ్రేవీ ఉందో ఆ గ్రేవీలో వేసేసుకొని కొత్తిమీర, కరివేపాకు కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, అందుకని చెప్పేసి కరివేపాకు ఫ్రెష్గా ఉంటే ఇంకా అది కూడా వేసేసాను అనమాట. ఎప్పుడైనా కానీ కరివేపాకు ఫ్లేవర్ మనకి మంచిగా కావాలి అంటే మాత్రం ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, అరోమా కానీ టేస్ట్ కానీ బాగుంటుంది అనమాట. సో ఇంకా కొత్తిమీర, కరివేపాకు వేసేసి మొత్తం ఈ టమాటో ఏదైతే గ్రేవీ ఉందో ఆనియన్ టమాటో అది మొత్తం ఎగ్స్కి పట్టేలాగైతే కలిపేస్తూ ఉన్నాను. సో ఈ కడాయి వచ్చేసి నేనైతే హోమ్ సెంటర్లో తీసుకున్నాను అనమాట. అయితే లైక్ ఏంటి అంటే ఆ రోజు ఆఫర్ అనమాట, త్రీ పీస్ సెట్లో ఆఫర్ ఉండే, సో అందుకని చెప్పేసి తీసేసుకున్నాను. ఇందులో మనము రెగ్యులర్ గెరిటెలు కాకుండా ఇలాంటి వుడెన్ స్పూన్స్ అలాంటివి యూజ్ చేయాలి. రెగ్యులర్ గెరిటెలు అవన్నీ పెడితే మొత్తము లైన్స్ లాగా వచ్చేసి పాడైపోతుంది అనమాట కడాయి. కానీ ఈ వుడెన్ గంటలతో మనం కలపడం కానీ ఇదంతా కొంచెం కష్టంగా అనిపిస్తుంది నాకు ఎందుకో అది. ఇంక ఇక్కడ వచ్చేసి పైనుంచి కొంచెం చికెన్ మసాలా వేసాను, గరం మసాలా కాదు చికెన్ మసాలా అనమాట. ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఫైవ్ రూపీస్ ప్యాకెట్సే యూజ్ చేస్తాను అనమాట. ఎందుకు అనవసరంగా పెద్ద పెద్ద ప్యాకెట్లు తెచ్చి వేస్ట్ చేసుకోవడం, అదే ఫైవ్ ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ తెచ్చుకుంటే మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు అన్నట్లు నేనైతే అలానే చేస్తాను. అండ్ గరం మసాలా నేను చాలా తక్కువగా యూజ్ చేస్తాను అనమాట. అనవసరంగా తెచ్చి పెట్టుకోవడం ఎందుకులే అన్నట్లు నేనైతే ఇంకా ఇట్లా చిన్న చిన్న సాచెస్ అయితే తెచ్చుకుంటూ ఉంటాను. అది ఇంక ఇక్కడ వచ్చేసి టమాటో ఎగ్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఒక టూ మినిట్స్ మగ్గితే సరిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మూత పెట్టేసి మగ్గడానికి అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నాను అంటే అదే మనం శనగపిండి అట్టుకి బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదైతే నార్మల్ మనం రెగ్యులర్ ఊతప్పం ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవడమే. సో పెద్ద మనకి లైక్ ఏంటంటే ప్రొసీజర్ ఏమి ఉండదు. మనం జస్ట్ టెన్ మినిట్స్లో ఇప్పుడు ఫర్ సపోజ్ ఈవినింగ్ స్నాక్స్కి ఏం లేవనుకోండి, ఏదైనా కొంచెం తొందరగా డైజెస్ట్ అవ్వాలి అలానే హెల్తీగా కూడా ఉండాలి అనుకుంటే మాత్రం ఈ శనగపిండి అట్టు వేసుకోవచ్చు. బజ్జీలు ఇవన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై అలా కాకోకుండా ఇప్పుడు మనం ఎయిర్ ఫ్రైయర్లో బజ్జీలు పెట్టి తింటే ఎలా ఉంటుంది, ఆయిల్లో డీప్ ఫ్రై చేయకోకుండా అలా ఉంటుంది. అండ్ సేమ్ కొంచెం ఎక్కువ ఆనియన్స్ వేసుకున్నామంటే మనకి ఆమ్లెట్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ చాలా ఎక్కువగా తింటూ ఉంటారు, నేను నోటీస్ చేస్తుంది మాత్రమే చెప్తూ ఉన్నాను. సో మహారాష్ట్రలో నేను ఎక్కువగా నోటీస్ చేశాను అనమాట, వెజ్ ఆమ్లెట్ అని చెప్పేసి తింటూ ఉంటారు. సో నేను కూడా ఒకసారి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో తిన్నాను అనమాట. అప్పుడు నాకు టేస్ట్ నచ్చి, అంటే ఇంతకుముందు మేము ఇంట్లో ఎక్కువగా ఎప్పుడు తినలేదులే, కానీ ఫస్ట్ టైం మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో తిన్నాను, దాని తర్వాత ఆఫీస్లో కూడా తిన్నాను అనమాట. అప్పుడు నాకు టేస్ట్ నచ్చి ఇంకా నేను కూడా ఇంట్లో అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్కి అయితే చేస్తూ ఉంటాను. ఇది మనకి డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా మంది రెఫర్ చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే తొందరగా డైజెస్ట్ అవుతుంది, అలానే ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకొని తింటాం కదా అన్నట్లు. అదే మనము ఈ శనగపిండిని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే ఎసిడిటీ ప్రాబ్లం, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి. అలా కాకుండా ఇలా మనం అట్టులాగా వేసుకొని కొంచెం లైట్గా ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఏమైంది అంటే ఇక్కడ నేను ప్యాన్కి అతుక్కుపోయిందేమో అనేది అనుకున్నాను. సో ఆనియన్ కట్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా కానీ ఇలాంటి దోశలు అలా అవంతా వేసేటప్పుడు నేను ఏం చేస్తానంటే ఆనియన్ కట్ చేసినప్పుడు కొంచెం పైన తొక్కు పైన ఉంటుంది కదా లేయర్, అది ఎక్కువగా తీసి పక్కన పెట్టుకొని రబ్ చేసి వేస్తాను అనమాట. అయితే ఈ ఆ రోజు ఏమైంది అంటే ఆనియన్స్ కట్ చేశాను, బట్ నాకు గుర్తు లేదనమాట. సో అలా అన్నీ పడేసాను. ఇంకా మళ్ళీ ఓన్లీ దీనికోసమే కట్ చేయాలి అంటే నాకు అలా హాఫ్ కట్ చేసిన ఆనియన్స్ ఉంటే ఎందుకు నచ్చదు, కొంచెం అంటారు కదా లైక్ కొన్ని కొన్ని కొంతమందికి పడవు అన్నట్లు. నాకు కట్ చేసిన ఆనియన్ అంటే హాఫ్ కట్ చేసి పెట్టిన ఆనియన్ ఇలాంటివి చూస్తే ఎందుకో వాళ్ళంతా ఒక రకంగా అయిపోయినట్లు అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి ఇంకా నేనైతే టిష్యూ పేపర్ తీసేసుకొని తుడిచాను. అయితే అప్పుడు అనుకున్నాను కదా ఇది అతకపోయిందేమో, అనవసరంగా ఆనియన్ కట్ చేయాల్సిందేమో, కావాలంటే చాప్ చేసేసి చాప్ చేసి పెడితే పెద్ద ఇబ్బంది ఉండదు, కానీ ఓన్లీ సగానికి కట్ చేసి పెట్టామనుకోండి నాకు ఎందుకు అదంతా ఒక రకంగా అనిపిస్తుంది. మళ్ళీ ఫ్రిడ్జ్లో తీసి యూజ్ చేయాలన్నా కూడా నాకు అంత నచ్చదు అనమాట. సో అందుకని చెప్పేసి ఎందుకులే ఇంకా వేరే కర్రీస్లో వేసే అంత కూడా లేదు, అయిపోయింది కదా. ఇంకా లంచ్ బాక్స్కి ప్రిపేర్ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ అయిపోయింది, కంపల్సరీ ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టాలి అన్నట్టు నేను కట్ చేయలేదు, టిష్యూ పేపర్తో తుడిచేసాను అనమాట. అయితే అతుక్కుపోయిందేమో అని ఫుల్ భయపడిపోయాను. బట్ ఏంటంటే ఎక్కువగా అయితే అతుక్కుపోలేదు, జస్ట్ లైట్గా అయితే అతుక్కుందనమాట. ఇంకా అయితే రెండు వైపులా ఏంటి అంటే ఈ శనగపిండి అట్టుని మంచిగా రోస్ట్ చేసుకోవాలి, లేదు అంటే మాత్రం పిండి పిండిగా ఉంటుంది, అస్సలు తినలేమన్నమాట. ఇంకా నేనైతే ఫస్ట్ ఒకటి వేసేసి మళ్ళీ ఇంకొకటి అయితే వేస్తూ ఉన్నాను. నెక్స్ట్ అయితే మాడిపోయింది. సో ఏమైంది అంటే ఇంకా నేను మళ్ళీ అతుకుపోతుందేమో అని చెప్పేసి ఏదైతే అది అవుతుందిలే అని చెప్పేసి ఆనియన్ అయితే కట్ చేసేసి మళ్ళీ మొత్తం రబ్ చేసేసి వేసాను. దాని తర్వాత ఇంకా నదీం ఏదో పిలుస్తున్నారని అటువైపు వెళ్ళి ఇటువైపు వచ్చేసేసరికి రెండో వైపు అయితే ఫుల్గా మాడిపోయింది. దోశ అయితే లో ఫ్లేమ్ మీద పెట్టినా కూడా కొంచెం టైం పట్టినా మాడదనమాట, కానీ ఇది తొందరగా కాలుతుంది కదా, సో అట్లా అయ్యి కొంచెం మాడిపోయింది. బట్ అయినా కూడా టేస్ట్ బాగానే ఉంది. నాకైతే కొంచెం ఎప్పుడైనా కానీ తిరువాతన్నం కానీ లేదంటే రైస్ కానీ ఉప్మా, మెయిన్ ఉప్మా కొంచెం మాడినది ఉందనుకోని నచ్చుతుంది. సో ఇంకా ఇదైతే నేను తినేసాను అనమాట. నదీం ఏంటంటే కొంచెం మాడినట్లు అట్లు ఉంటే తినడు తను, తనకి అలవాటు లేదనమాట, తనకి చేదు తగులుతుందని తను తినరనమాట. బట్ నాకు ఇష్టమే కాబట్టి నేనైతే ఇది తినేసాను. చాలా తొందరగా డైజెస్ట్ అవుతుంది. సో ఎవరైనా డైట్ చేస్తున్న వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్కి డిన్నర్కి ఇంకా బెస్ట్ అని అయితే చెప్పచ్చు. ఎర్లీగా డిన్నర్ చేసేవాళ్ళు మంచిగా తొందరగా డైజెస్ట్ అవ్వాలనుకు డైజెస్ట్ అయ్యే రెసిపీస్ చూస్తున్న వాళ్ళకి ఇదైతే బెస్ట్ ఆప్షను. ఇంకా మనం ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకొని కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైనా లంచ్ బాక్సెస్ అలా తీసుకెళ్తున్నా ఎగ్ అంటే చాలామంది కొన్ని కొన్ని డేస్లో నాన్ వెజ్ అదంతా తినరు కదా, అప్పుడు మనకి ఆమ్లెట్ తినాలనిపిస్తే మాత్రం ఇలా వేసేసుకోవచ్చు. సేమ్ మనకి ఆల్మోస్ట్ ఎక్కువ ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాము అంటే ఆనియన్ ఆమ్లెట్ టేస్టే వస్తుంది. సో అది సో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఇదైతే మాడిపోయింది, అయినా కూడా టేస్ట్ క్రిస్పీగా చాలా బాగుందన్నమాట. ఇంక ఇక్కడ ఎగ్ టమాటో అయితే కూడా రెడీ అయిపోయింది. బౌల్లోకి అయితే తీసేసుకొని నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాను. నదీం వచ్చేసి టమాటో కెచప్ వేసేసుకొని తినేసారు, కానీ నేనైతే అలానే ప్లెయిన్గా తిన్నాను అనమాట. ఇంకా చూస్తూ చూస్తూ ఉండగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా ఎప్పుడు అంటే ఈ మధ్య ఒక టూ త్రీ డేస్ అయిందిలేండి, తగ్గిపోయింది. ఇంకా వర్షం అదా పడిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి చపాతీ చేసేసుకున్నాను నేను. వన్ అండ్ హాఫ్ చపాతీ, దాని తర్వాత ఎక్కువ సలాడ్, దాని తర్వాత వన్ అండ్ హాఫ్ ఎగ్ వేసేసుకుని కర్రీ అయితే తినేసాను అనమాట. లంచ్ అయితే తినేసిన తర్వాత కాసేపు అయితే అలా టీవీ చూస్తూ కూర్చున్నాను. అంతలోపల వర్షం అయితే ఫుల్గా ఆగిపోయింది. ఇంకా కొంచెం కొంచెం ఎండలాగా వస్తుందన్నమాట. అదేంటో ఏమో కానీ ఇక్కడ వర్షం పడినట్లే పడుతుంది, ఫుల్ వర్షం పడుతుంది. వర్షం ఆగిపోయిన వెంటనే ఎండ వచ్చేస్తుంది అనమాట. అయితే క్లైమేట్ అస్సలు అర్థం కావట్లేదు, దానివల్లే ఏమో నాకైతే కొంచెం జలుబులాగా చేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. ఇప్పుడు బట్టలు ఆరేసుకున్నాం అనుకోండి, అట్లీస్ట్ నేను వన్ అండ్ హాఫ్ డే అన్న పెట్టాలి. అది కూడా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలే ఇంత టైం తీసుకుంటుంది. ఇంకా చేత్తో పిండామంటే ఇంకేమవుతుందో ఏమో అలా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఎక్కడైతే ఈ బాల్కనీలో ఇప్పుడు తాళ్ళు అనేవి కొంచెం హైట్కి కట్టేశారు కదా, సో హైట్లో ఉంటే ఏంటి అంటే బట్టలు కూడా గాలి అది తగిలి మనకి తొందరగా ఆరిపోతాయి. సో నేనైతే ఇంకా బట్టలన్నీ ఆరేస్తూ ఉన్నాను. దీని తర్వాత ఈవినింగ్ అయితే కూరగాయలు తీసుకురావడానికి అయితే వెళ్ళామన్నమాట. అయితే ఈ మధ్య బయటికి అసలు వెళ్ళట్లేదు. లైక్ ఏంటి అంటే ఉన్న వాటితోనే ఏదో ఒకటి చేసేస్తూ ఉన్నాను అనమాట. కానీ ఇంకా రోజు రోజు ఏం చేయాలో అర్థం కాదు కదా, ఏమైనా కొంచెం వెజిటేబుల్స్ తీసుకొని వద్దాంలే అన్నట్లు బయటికైతే వెళ్ళాము. బయట కూరగాయలు కూడా ఎక్కువగా అయితే ఏమి ఉండట్లేదు. అండ్ ఇప్పుడు మనం షాప్స్లలో తీసుకున్నాం అనుకోండి, హెవీ కాస్ట్, అంటే కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఫైవ్ రూపీస్కి కొత్తిమీర మంచిగా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడైతే కొత్తిమీర ఇవ్వట్లేదు. అయినా వాళ్ళ ప్రాబ్లం కూడా ఏమో చెప్పండి, వర్షాలు పడుతున్నాయి, మనకి పంట అంతా లైక్ ఇది వర్షంలో ఇదైపోతూ ఉంటుంది, కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది కదా. అండ్ పంట తీయడానికి కూడా మనుషులు దొరకాలి కదా, సో దానివల్ల కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అండ్ ఆనియన్స్ కూడా ఎవరైనా తెచ్చుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఇప్పుడే కొంచెం ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటే బెస్ట్. సో మేమేం చేసాము అంటే మా ఇంటి వెనకాలే అనమాట ఒకతను మొత్తం ఆనియన్స్ది మండీలాగా పెట్టుకొని ఉంటారు. ఆయన వచ్చేసి వందకి ఐదు కిలో ఐదు కిలోలు అయితే అమ్ముతూ ఉన్నారు. అండ్ ఆనియన్స్ కూడా లైక్ ఇప్పుడు వర్షం కదా, తడిగా అట్లా లేకోకుండా మంచిగా మంచి మంచి ఆనియన్స్ వందకి ఐదు కిలోలు. అదే బయటికి వెళ్తే వందకి నాలుగు, అది కూడా ఏరనివ్వరు వాళ్ళు, ఇట్లా బుట్టలోకి ఎత్తేసి డైరెక్ట్గా కవర్లోకి వేసేస్తారనమాట. కానీ అతను మాత్రం మంచిగా ఏరుకొని ఇస్తారు. అండ్ వందకి ఐదు కిలోలు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేంటంటే కొంచెం రోడ్ సైడ్కి వెజిటేబుల్స్ అన్నీ పెట్టుకొని ఉంటారు. వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉంటాయి, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది అనమాట. చాలా మంది ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారు. బట్ ఇన్ని రోజులు ఎక్కువ వర్షం ఉండడం వల్ల ఇక్కడ వాళ్ళు పెట్టలేదు, కానీ ఇప్పుడైతే కొంచెం వర్షం తగ్గింది కదా అందుకని చెప్పేసి పెట్టుకున్నారు. జస్ట్ ఉందా లేదా అన్నట్టు చూడడానికి వెళ్ళాం, కానీ ఉంటే ఇంకా అక్కడ కొత్తిమీర, తర్వాత కొత్తిమీర వచ్చేసి థర్టీ రూపీస్ అట్లా పెద్దది గడ్డి అయితే చెప్పారు, కానీ నేనైతే టెన్ రూపీస్ అంత తీసుకొని వచ్చాను. బట్ వెజిటేబుల్స్ మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి.
ఇంకా కొన్ని కొన్ని మొట్టికాయలు అవి అయితే మొట్టికాయలు మాత్రం ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అలా వెజిటేబుల్స్ తీసేసుకొని ఇంకా పార్కుకి వచ్చి చాలా రోజులైందని చెప్పేసి ఇలా పార్కులోకి అయితే వచ్చి కూర్చున్నాము. ఎంత బాగుందో, ఎక్కడో లైక్ ట్రిప్కి వచ్చామేమో అన్నట్లు ఉందన్నమాట. ఇంకా అలా సేపు తిరిగి కాసేపు కూర్చొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా నైట్ డిన్నర్కి అయితే కొంచెం సింపుల్గా ఉంటుందని చెప్పేసి పొంగనాలు అయితే వేసేస్తూ ఉన్నాను అనమాట. అయితే ఇంక ఈ పొంగనాలు వేస్తున్నప్పుడే కరెక్ట్గా కరెంట్ పోయింది. ఇంకా దాని తర్వాత నేను ఎక్కువ షూట్ చేయలేకపోయాను, ఇంకా మొత్తం చీకటి చీకటి అయిపోతుంది కదా అందుకని చెప్పేసి ఇంకా మేమైతే అలానే లైట్ పెట్టేసుకొని డిన్నర్ అయితే చేసేసామన్నమాట. ఎమ్మి పొంగనాలు నాకైతే ఎప్పుడు పెట్టినా కూడా తినేస్తాను. ఇంకా ఇలా క్లైమేట్ ఉన్నప్పుడు అయితే నాకు ఇంకా చాలా ఫేవరెట్ అనమాట. ఎంతమందికి ఇలా క్లైమేట్ అంటే మంచిగా క్లౌడీ అలానే కూల్గా ఉన్నప్పుడు ఇలాంటి వేడి వేడిగా పొంగనాలు అలానే రాయలసీమ ఎర్రకారం తినడం ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. బాయ్.